ఈరోజు వీడియోలో ఆరు ముక్కల లంగా అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూడండి. ఆరు ముక్కల లంగాలో రెండు పెద్ద పీసులు ఉంటాయి, నాలుగు చిన్న పీసులు. పెద్ద పీస్కి ఇలా చిన్న పీసులు తీసుకొని మనం నడుము ఏదైతే అనుకున్నామో అటునుంచే పెట్టుకొని ఇలా బారుకి కుట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆ పీసుల్ని నడుం అనుకొని కట్ చేసిన పీసుని నడుం కల్లే పెట్టండి, ఇమ్ము కల్లి ఉన్న పార్ట్ ఇమ్ము కల్లే పెట్టండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ పెద్ద పీస్కి రెండు చిన్న చిన్నవి పీసులు అటాచ్ చేసేసాం. ఇప్పుడు రెండోది తీసుకొని సేమ్ అలాగే ఇప్పుడు ముందు మనం ఏదైతే అటాచ్ చేసామో అలాగే రెండో పార్ట్కి కూడా తీసుకొని ఇలా పెట్టేసుకొని చూడండి, నడుము కల్లి పెట్టేసుకున్నాను. ఇలా బార్కో కుట్టేసుకోండి, డబుల్ కుట్టేసుకోండి, సారీ డబుల్ కుట్టేసుకోవాలి ఎప్పుడైనా, లేకపోతే ఊరికనే పిగిలిపోతాయి కదా. మనం చూడండి, మనము మామూలుగా ఎటొకటని మాత్రం పెట్టి కుట్టకండి, ఇమ్మున్న కల్లి ఇమ్ముది పెట్టండి, నడుం కల్లి పార్ట్ నడుం కల్లి పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకున్నాక ఈ రెండు పార్ట్లు ఉంటాయి కదా, ఇప్పుడు మనం ముందు కుట్టేసిన పార్టు ఇప్పుడు కుట్టిన పార్ట్ రెండు తీసుకొని రెండింటిని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టుకొని అటాచ్ చేయండి. డబుల్ కుట్టు మాత్రం వేసుకోండి ఫ్రెండ్స్, సింగిల్ కుట్టు మాత్రం వేసి వదిలేయొద్దు. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి పొడవు అవన్నీ చెక్ చేసుకున్నాక మనం ఓపెన్ కల్లి రెండు పొరల్ని ఇలా మడుచుకుంటూ కుట్టేసుకోవాలి విడివిడిగా. మనకి ఓపెన్ కావాలి కదా, అందుకని ఇట్లా మడుచుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి తీసుకొని క్లాతు వెల వెల్లడుపు వచ్చేసి ఐదు ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇంకా నడుం లూజు మనం కొలత పెట్టిన దాన్ని బట్టి తీసేసుకోవాలి క్లాతు. నేనైతే ఇక్కడ ఐదు తీసుకున్నాను, ఐదు ఇంచులు వెల్లడుపు. పొడవు నేను ఆది లంగాన్ని బట్టి తీసేసుకున్నాను. ఇలా పెట్టుకొని ఆ పట్టీని ఒక సైడ్ కుట్టేసాను ముందే. ఇలా లంగా మీద పెట్టి అటాచ్ చేసుకున్నాక ఇలా మడుచుకొని మళ్ళీ మనకి మెలికి రాకుండా ఎటు మెలికి పడకుండా కుట్టేసిన తర్వాత ఇట్లా డబుల్ కుట్టేసేసుకోవాలి లంగాకి.
తర్వాత మనం పొడవు చూసుకొని ఎంత పొడవు ఉందో చూసుకున్నాక మొత్తం మడిచి కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఓపెన్ వదిలేసుకొని ఇట్లా బార్ కుట్టు లాగేసుకోవాలన్నమాట. డబుల్ కుట్టు లాక్కోండి. ఇప్పుడు మనం నాడాని నాడాకి మనం మీ ఇష్టం ఎంత సైజు కావాలంటే ఇంకా అంత సైజు పెట్టేసుకోండి.